పోస్టెడ్ క్యాన్సరు పాప నీకు రోబో సర్జరీ చేసి తీసేయాలన్నారు మేడం. ఈ Punarjan హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది అంటే మేము Punarjan హాస్పిటల్కి వచ్చి మందులు వాడుతున్నాం మేడం. చెడు అలవాట్లు, గుట్కాలు, సిగరెట్లు లేదు, అలవాటు లేదు. నేను అదే బాధపడుతున్నాను, ఎందుకు వచ్చింది నాకు అని. నేను చెప్పా, ఈ హాస్పిటల్కి వెళ్ళండి, కింద మొలక వెలగకుండా మొత్తం బీకేస్తుంది, మొలక మళ్ళీ ఎత్తకుండా అడుకంచి బీకేస్తుంది, హాస్పిటల్ పోతే బాగుంటుంది చా అని చెప్పిన మేడం. సారయ్య గారు నా పేరు. Posted cancer madam. మనిషిని వీక్ అవుతున్నా మేడం. వీక్ అవుతూ ఉంటే ఏంటి, మందులు వాడుతుంటే కూడా అట్లా యూరిన్ డాక్టర్ దగ్గర పోతున్నా కూడా మందులు రాస్తున్నాడు, వాడుతున్నా, ఏం తగ్గలేదు, చాలా వీక్ అవుతున్నానని మళ్ళీ ఒకసారి టెస్ట్ తీసుకొస్తే బాబు అది దాన్ని ముక్క కట్ చేసి ల్యాబ్ పంపారు మేడం. ల్యాబ్ పంపించగానే బాబు మీకు పోస్టెడ్ క్యాన్సరు, బాబు నీకు రోబో సర్జరీ చేసి తీసేయాలన్నారు మేడం. ఈ Punarjan హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది అంటే మేము Punarjan హాస్పిటల్కి వచ్చి మందులు వాడుతున్నాం మేడం. ఇక్కడ 4 నెలలు అయింది మేడం. నేను చెప్పా, ఈ హాస్పిటల్కి వెళ్ళండి, కింద మొలక వెలగకుండా మొత్తం బీకేస్తుంది, మొలక మళ్ళీ ఎత్తకుండా అడుకంచి బీకేస్తుంది, హాస్పిటల్ పోతే బాగుంటుంది చా అని చెప్పిన మేడం.
చాలా బెటర్ ఉంది.
నాకు బాగానే ఉంది.
బాగానే ఉందండి.
మంచిగా ఉన్నాను, బాగున్నాను ఇప్పుడు.
మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది.